హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ వీడియో మీకోసం. సుదేష్ణ దీపం వెలిగిస్తుంది. ముందుగా మా అమ్మాయి వాళ్ళ తమ్ముడికి బొట్టు పెడుతుంది. ఇప్పుడు సుదేష్ణ రాఖీ కడుతుంది. సుదేష్ణ వాళ్ళ తమ్ముడికి హారతిచ్చి కళ్ళకద్దుతుంది. హారతిచ్చాక నోరు తీపి చేసుకోవాలి కాబట్టి సుదేష్ణ స్వీట్ తినిపిస్తుంది. ఇప్పుడు శ్యామ వాళ్ళ అక్కకి తినిపిస్తున్నాడు. శ్యామ వాళ్ళ అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాడు.
అక్క కోసం డ్రెస్ తీసుకొని వచ్చాను.
అక్క తమ్ముళ్ళిద్దరూ చాక్లెట్ తినిపించుకున్నారు.
చిన్నక్క అములక్క నాకు రాఖీ కట్టడానికి వచ్చాడు. అక్కలు నాకు హారతిచ్చాడు. అక్క దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకున్నాను. సీలే అక్క నాకు కూడా రాఖీ కట్టింది. ఆశీర్వాదాలు తీసుకున్నాను.
మా వదిన కూడా రాఖీ కట్టింది. తర్వాత మా అమ్మ కూడా రాఖీ కట్టింది. ఇప్పుడు అక్క తమ్ముళ్ళిద్దరూ స్వీట్ తినిపించుకున్నారు. తర్వాత మా పిన్ని కూడా మా హస్బెండ్కి రాఖీ కట్టింది. ఇక్కడ వీళ్ళు కూడా నోరు తీపి చేసుకుంటున్నారు. అక్కా చెల్లెలు ఇద్దరు కలిసి వాళ్ళ తమ్ముడికి హారతిస్తున్నారు. ఈయన వాళ్ళ అక్కల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. నేను వాళ్ళిద్దరికీ శారీస్ పెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.